వివిధ కారణాల వల్ల స్త్రీ ఆ స్వేచ్ఛను, ఆ స్వతంత్రతను పొందడం అనే ఒకానొక జర్నీ మనం చేస్తున్నాం.
అవును.
అంటే ఒక తిరుగుబాటు జరుగుతున్నట్లు లెక్క.
ఉమ్.
నాన్న మీద, భర్త మీద, ఇంటి వారి మీద, అత్తింటి వారి మీద, పక్కింటి వారి మీద, సమాజం మీద, ఆఫీసుల్లో, ఇళ్లల్లో, బస్సుల్లో, ట్రైనుల్లో, ఈవెన్ ఎయిర్పోర్టుల్లో.
అవును.
ఇది పాయింట్. ఈ ప్రాసెస్కి బీజం ఎక్కడ పడింది అంటే పంతొమ్మిది వందల తొంభైలో పడింది. ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత, మార్కెట్ ఎకానమీ వచ్చిన తర్వాత, మార్కెట్లోకి అనేకమైన కన్జ్యూమరిజం వచ్చిన తర్వాత సమాజంలో ఏం జరిగింది ఒక్క మాటలో చెప్పండి అంటే, ఇద్దరూ పనిచేస్తేనే కానీ, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పని చేస్తేనే కానీ ఇల్లు గడవని, డిజైర్స్ తీరని, కన్జ్యూమరిజంలోకి వెళ్ళలేని ఒకనొక పరిస్థితి ఏర్పడింది.
అవును.
అప్పుడు women ఎంప్లాయ్మెంట్లోకి ఎక్కువగా రావడం మొదలుపెట్టింది.